ఫోక్సో చట్టంపై అవగాహన అవసరమని శ్రీకాకుళం సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ సిహెచ్ వివేకానంద అన్నారు స్థానిక కార్యాలయంలో పత్రికా సమావేశంలో మాట్లాడుతూ జేఆర్పురం పోలీస్ స్టేషన్ పరిధిలో గల పేసిని గ్రామానికి చెందిన మైనర్ బాలిక రణస్థలం ఆదర్శ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతోంది అని అదే గ్రామానికి చెందిన పిన్నటి రామారావు ఆటోలో స్కూల్కి వెళ్ళినప్పుడు ఆమె మర్మయ మర్మావయవాలపై చేతులు వేసి అసభ్యకరంగా ప్రవర్తించినట్లు బాలికలపై వ్యామోహంతో ఆమెను అనుభవించాలి అని బాలిక తల్లితో తనకున్న అక్రమ సంబంధంతో బాలిక తల్లికి అప్పుడప్పుడు డబ్బులు చేతికి ఫోన్పే ద్వారా ఇస్తూ ఆమె సహకారంతో బాలికను భయపెట్టి ఎవరికైతే చెప్తావో పరుగుపోతుంది అని భయపెట్టి బాలిక తల్లి మద్యం తాగి ఉన్న సమయంలో బాలికను శారీరకంగా వారి ఇంటిలో అనుభవించినట్లు అందుకు బాలిక తల్లి సహకరించినట్లు ఇలా జరుగుతూ ఉండగా బాలిక తండ్రి అక్టోబర్ అక్టోబర్ తేదీ డ్యూటీ నుండి ఇంటికి వచ్చినప్పుడు సదరు ఆటో డ్రైవర్ పిన్నింటి రామారావు వేరే ఇంటి నుండి బయటకు రావడం చూసి తన కుమార్తెను అడగగా జరిగిన విషయం తెలిపింది బాలిక ఇచ్చిన ఫిర్యాదు మేరకు జయర్పురం పోలీస్ స్టేషన్ వేసే ఆ యువకుడిపై బాలిక తల్లిపై ఫోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఈ రోజు ఇరువురు ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడమైనది అని శ్రీకాకుళం సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ సిహెచ్ వివేకానంద తెలిపారు తల్లిని కూడా ఫస్ట్ టైం అరెస్ట్ చేసి రిమాండ్ కాబట్టి నేను ఈ సమాజంలో మన ప్రజలందరికీ మా అప్పీల్ మన ఇటువంటి ఆటో డ్రైవర్ని మన పిల్లల్ని పంపించినప్పుడు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు తల్లి వీక్నెస్ ని అతను కనిపెట్టి ఆమెకి వెళ్ళినప్పుడల్లా ముందు ఆమె ఆమె తాగిపోటుకోవడం ఆమె ప్లస్ ఆ పిల్లను కూడా అన్యాయంగా చాలా సెక్స్ అసలు మాకే బాధ అనిపించింది అటువంటిది పునరావృతం కాబట్టి ఇప్పుడు కూడా పోలీసు ఈ విషయంలో మా ఎస్పీ గారు చాలా కఠినంగా ఉన్నారు ఈ విషయంలో మేము చాలా కఠినంగా ఉంటాం చిన్న పిల్లల మీద ఎవరు ఎటువంటి సెక్సువల్ అబ్యూస్ చేస్తే మాత్రం చట్టపరంగా ఎటువంటి ఇది ఉండదు చాలా కఠినమైనటువంటి శిక్షలు పడతాయి మేము క్షమించేది లేదు షీట్లు ఓపెన్ చేస్తాం మేము ప్రజలకు కూడా నేను వెళ్ళినప్పుడు మార్నింగ్ రిక్వెస్ట్ చేశాను ఇటువంటి వ్యక్తుల్ని సమాజం మీ ఊళ్ళో ఉన్నప్పుడు మీరు అబ్జర్వ్ చేయకపోవడం కూడా నేను తప్పు అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలని ప్రజలు కూడా నేను చెప్పడం జరిగింది ఊళ్ళో కాబట్టి ఈ కేసులో ఆ ఆటో డ్రైవర్ని అరెస్ట్ చేయడం జరిగింది ఆటోని కూడా సీజ్ చేశాము అలాగే ఇతనికి సహకరించిన తల్లిని కూడా ఈ అమ్మాయి తల్లి తల్లిని కూడా అరెస్ట్ చేశారు మనం చక్క చియొచ్చింది ఎవరు తల్లికి చాలాసార్లు చెప్పింది ఒకరోజు ఈ తల్లి ఉంది ఇంట్లో ఈ అమ్మాయి కూడా ఉన్నప్పుడు తల్లి డ్యూటీ నుంచి వచ్చారు వచ్చేదానికి ఇటు పారిపోయాడు అప్పుడు చూసి వెంటనే ఒక నిర్వహించాడు చేసిన నేను అమ్మ కూడా నాన్న చెప్పాను ఇబ్బంది పెడుతున్నాను కానీ అది అమ్మ పట్టించుకోలేదు అంటే ఆ అమ్మ నేను రెండు సార్లు పుట్టిన పిన్ని వాళ్ళ బాబాయిలు ఉంటారు వెంటనే వాళ్ళు మేనమావ కథ వాళ్ళు స్పందించారు అదే కళ్ళెద చిన్నపిల్లలతో వీళ్ళు వెంటనే తీసుకెళ్ళి హాస్టల్లో కూడా పెట్టడం జరిగింది పెట్టినా మళ్ళీ ఆటో మార్చారు మార్చినా ఈ ఆటో డ్రైవర్ ఏం చేశారంటే ఇంకో ఆటో వెళ్తారని ఆ ఆటోని మానిపించి మళ్ళీ ఇతర ఆటోలనే ఎక్కించుకుని తీసుకెళ్ళిన పరిస్థితి వచ్చింది దాంతో ఈ మేనమామ బాబాయిలు కొంచెం క్షోభ చెంది ఇటువంటి వాడు మనం క్షమించకూడదని వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు పాప కూడా ఇవ్వడానికి సిద్ధపడేస్తారు ఎందుకంటే అమ్మాయి చాలా హ్యూమిలేట్ అయింది చిన్న వయసు చాలా సంతోషపడాల ఆ అమ్మాయి బయటకు వచ్చి చెప్పినందుకు వెంటనే వాళ్ళ మావయ్య వాళ్ళ బాబాయ్లు పిన్ని వచ్చి ఆ అమ్మాయిని వచ్చి కంప్లైంట్ వచ్చింది ఇచ్చిన వెంటనే ఎస్ఐ గారు కేసు నమోదు చేయడం దాంట్లో డిఎస్పి దర్యాప్తు అదిగారు కాబట్టి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయడం తల్లి తప్పు కూడా చాలా క్లియర్గా కనిపించింది ఆటో డ్రైవర్ ఎలా తప్పు చేశారు ఆ ఇంటికే వెళ్ళి ఆగా పని కాదు ఆమెను ఆటోలో స్కూల్కి తెచ్చడానికి ఒక ఆటో నెంగేజ్ చేశారు ఆ ఆటో డ్రైవరు ఆ అమ్మాయితో పాటు కొంతమంది అమ్మాయిలు తీసుకువెళ్తూ ఆ ఊరి నుంచి ఆ స్కూల్కి తీసుకెళ్లి స్కూల్ నుంచి తీసుకువచ్చే క్రమంలో ఆ పిల్లని ఒక విధంగా అబ్యూజ్ సెక్స్వల్ అబ్యూజ్ అనేది చేయడం దీంట్లో ఆ పిల్ల ఎంతో సఫర్ అయింది ఆ పిల్ల తల్లికి తండ్రికి చెప్పుకుందాం అంటే తండ్రి కొంచెం ఇన్నోసెంట్ కూలికి వెళ్తారు కానీ ఇన్నోసెంట్ తల్లికి చెప్పుకుందాం అంటే తల్లి ఎప్పుడు కూడా మద్యం మత్తులు ఉంది చాలా బాధాకరమైన విషయం తల్లి ఎప్పుడు మధ్య మధ్యలో ఉంటుంది ఒక పోలీస్ స్టేషన్ లో ఒక గ్రామంలో ఈ పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఒక మైనర్ బాలికని ఒక ఆటో డ్రైవర్ గత సంవత్సర కాలంగా ఆమె పట్ల చాలా సక్సెస్ అబ్యూస్ అబ్యూజ్ చేస్తున్నారు ఆమెను ఆటోలో స్కూల్కి తీసుకువెళ్లే విధానం తీసుకొచ్చే విధానంలో ఆమెని చాలా సక్సెస్ఫుల్ అసాల్వ్ అసాల్ట్ చేయడం అనేది చేస్తారు ఈ ఆటో డ్రైవర్కి ఆ అమ్మాయి తాలూకా తల్లికి ఉన్నటువంటి ఒక రిలేషన్షిప్ లో అతను డైరెక్ట్ ఇంటికి కూడా వెళ్ళిపోతుంటాడు ఆమె కొంచెం మద్యానికి బానిసడం ఈ పాప ఇతను చేసేటువంటి అగైత్యాన్ని తల్లి కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది మా మరి ఇంటికి అతను ఈ రకంగా చేస్తున్నాడు అని గాని తల్లి దానికి ఎక్కడో కూడా పూర్తికి సపోర్ట్ గా నిలబడలే చాలా ఒక తల్లిగా తన బాధ్యత నిర్వర్తించలే ఏముందిలే అని అతనికే సపోర్ట్ చేసింది చాలా సందర్భాల్లో పిల్ల తల్లికి చెప్పింది అమ్మా నాన్న నేను తాగిన మధ్య మధ్యలో ఉన్నప్పుడు ఇంట్లో మీద గత ఎనిమిది నెలలుగా ఆమె రగా ఇచ్చి చేస్తూనే ఉన్నాడు నాకు రక్షణ కావాలని చెప్పినా సరే తల్లి ఆమెకి ఎటువంటి ఇది లేకుండా నువ్వు బయటికి కానీ చెప్తే నిన్ను పడతానని చెప్పి ఏముందు అతను మన కుటుంబంతో కలిసి ఉన్నాడు కదా అని చెప్పి అందే తప్ప ఊతిరి రక్షణ కల్పించాడు మరి అటువంటి సభ్య ఇటువంటి సభ్య సమాజంలో అటువంటి వారంలో చాలా విషయం తల్లే కూతురిని కాపాడలేకపోతే సమాజం ఎవరు కాపాడతారు